Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పేద ప్రజలకు ఆరోగ్యాన్ని అందించడం మా లక్ష్యమని శ్రీ చౌడేశ్వరి దేవి ఆలయ అభివృద్ధి సంఘం అధ్యక్షులు బందనాదం రమణ, కార్యదర్శి సిరివెల్ల రాధాకృష్ణ, నిర్వాహకులు దాసరి వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ శిబిరం దాసరి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ శిబిరం పట్టణంలోని తోట వీధిలో గల శ్రీ శాంత కళా చౌడేశ్వరి దేవి ఆలయంలోని ఆవరణంలో జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ ఈ శిబిరానికి రెండు వందల డెబ్బై మూడు మంది రోగులకు ప్రత్యేక వైద్య నిపుణులచే వైద్య చికిత్సలతో పాటు ఒక నెలకు సరిపడా మందులను కూడా పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు దాసరి వెంకటేశులు. ధర్మవరంలో తొగటి వీధి నందు వెలిసి ఉన్న శ్రీ శాంతికళా చౌడేశ్వరి దేవి దేవాలయ అభివృద్ధి సంఘము మెంబర్గా ప్లస్ ఈ క్యాంప్ చైర్మన్గా తెలియజేయుచున్నది ఏమంటే, మేము గత పది సంవత్సరములుగా ఈ ఉచిత వైద్య చికిత్స శిబిరాన్ని నిర్వహించుతున్నాము. ఈ కార్యక్రమంలో దాదాపు మున్నూరు నుంచి నన్నూరు మంది జనాలకి ఉచిత సేవ చేస్తూ వారికి ఉచితంగా మందులు, నెలకు సరిపడ మందులను మేము వాళ్ళకి పంపిణీ చేస్తున్నాము. ఇట్లాంటి కార్యక్రమం చేసేదానికి ముఖ్యంగా మాకి దాతల సహకారమే ముఖ్యమైనది. అందులో భాగంగా ఇది నూట పదవ క్యాంపులో ఇట్లాంటి కార్యక్రమం నిన్న నెల ఇక్కడ జరుపుతున్న మంచి కార్యక్రమాన్ని చూసి బెంగళూరు వాస్తవ్యులు మా స్వయాన మా పెద్దన్న గారైన డివి నారాయణస్వామి గారు ఈ క్యాంపుకి, ఈతూరి నూట పదవ క్యాంపుకి దాతగా వ్యవహరించేసి ఈ కార్యక్రమము సేవలో పాలు పంచుకుంటున్నారు. వారికి కమిటీ తరపున ధన్యవాదం తెలుపుతున్నాము. అలాగనే ఈ కార్యక్రమం జరగాలంటే మాకు పూర్తిగా సహకరించిన ప్రముఖ డాక్టర్లైన డాక్టర్ వివేక్ గారు, డాక్టర్ వెంకటేష్ గారు, డాక్టర్ సాయి శ్వేత, డాక్టర్ సతీష్ గారు, డాక్టర్ విఠల్ గారు, డాక్టర్ ప్రణవ్ అనేసి ప్రముఖ డాక్టర్లు అందరూ వాళ్ళే స్వయంగా వచ్చి మేము సేవలో పాల్గొంటామని చెప్పేసి ఈ కార్యక్రమంలో సేవ చేస్తూ మాకెంతో తోడ్పడుతున్నారు. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదం తెలుపుతున్నాము. అలాగనే మా కమిటీ మెంబర్లు కూడా ఎంతో మంది వాళ్ళ పనులన్నీ ఇసిపెట్టేసేసి ఈ కార్యక్రమంలో చేస్తున్నందుకు వారికి మనఃపూర్వకంగా ధన్యవాదం తెలుపుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో ముందుకు ప్రతి నెల చివరి ఆదివారం నిర్వహించుతున్నాం కాబట్టి దాతలైతేనేమి, డాక్టర్లు అయితేనేమి ముందుకొచ్చి మాకి సహకారం అందించవలసిందిగా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy.
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.